Party మారి అధికార పార్టీలో చేరడానికి పెద్దగా కారణాలేముంటాయి? అందరికీ తెలిసిన కారణమే అధికారం. కానీ కొందరు సీనియర్లకు మాత్రం సీరియస్ రీజన్స్ ఉన్నాయి. ఒక రకంగా వాళ్ళకది తప్పనిసరి పరిస్థితి అనాలేమో. ఇప్పుడున్న పార్టీలో అత్యున్నత గౌరవం, సమున్నత స్థానం ఉన్నప్పటికీ అధికార పార్టీలోకి వెళ్తున్నారు. ఇందుకీ ఏంటా సీరియస్ రీజన్స్?
వారసుల కోసం తండ్రుల తపన, రాజకీయ పునాదుల కోసం వ్యూహాత్మక అడుగులు. కడియం కేకే వెళ్ళింది, పోచారం మారింది అందుకేనా? కుమారుడికి ప్లాట్ఫామ్ రెడీ చేసిన గుత్తా. పోచారం శ్రీనివాసరెడ్డి, కడియం శ్రీహరి, కె కేశవరావు వీళ్లంతా దశాబ్దాల రాజకీయాలు చూశారు. ఇప్పుడు తమ వారసులను ప్రొజెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ సీనియర్లు. పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నప్పుడే వారసులకు సైతం గట్టి రాజకీయ పునాదులు తవ్వాలనుకుంటున్నారు. అందులో భాగంగా జరుగుతున్నవే ఈ పార్టీల మార్పులు. పోచారం శ్రీనివాసరెడ్డికి ఏ పార్టీ లోటు చేయలేదు. ఇరవై ఏడేళ్ల పాటు టీడీపీలో కొనసాగిన పోచారం ఆ పార్టీలో రెండుసార్లు మంత్రిగా చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో రెండు వేల పదకొండులో బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవిచ్చారు కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్. పోచారం శ్రీనివాసరెడ్డి పెద్దరికానికి తగ్గట్టు ఈ రెండు పార్టీలు సముచిత స్థానం, గౌరవం ఇచ్చాయి. పైగా నలభై ఏళ్లకు పైగా రాజకీయాలు చూశారు పోచారం. ఆయన వయస్సు, ఆయన అనుభవించిన పదవులు చూస్తే ఇక పార్టీ మారాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒకే ఒక్క ఆబ్లిగేషన్ ఉంది, తన రాజకీయ వారసుణ్ణి తయారు చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది ఆయనకి. బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డికి ఇప్పటికీ తిరుగులేదు. సో అవకాశం ఉన్నప్పుడే, తాను యాక్టివ్గా ఉన్నప్పుడే ఆ స్థానంలో తన రాజకీయ వారసుడిగా భాస్కర్ రెడ్డిని చూసుకోవాలనుకుంటున్నారు. అందుకే తన కుమారుడితో పాటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని చెప్తున్నారు.
పుట్టుకతో రైతు కాబట్టి, వ్యవసాయంలో ఉన్నటువంటి కష్టసుఖాలు తెలుసు కాబట్టి, వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాము.
ఇక్కడ మరో ఫ్యాక్టర్ కూడా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇద్దరి పూర్వాశ్రమం టీడీపీనే. చాలా ఏళ్ల పాటు ఈ ఇద్దరూ కలిసి పనిచేశారు. ఆ పరిచయమే పార్టీ మారడానికి సైతం కారణమైంది. పోచారంతో ఉన్న అనుబంధం, ఆయన సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఇంటికి వెళ్లారు. పైగా రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో పోచారం శ్రీనివాస్ రెడ్డికి స్థానం కల్పిస్తారన్న టాక్ కూడా నడుస్తోంది. అదే జరిగితే కుమారుడి రాజకీయ పునాదికి కూడా అడుగులు పడ్డట్టే.
లోక్సభ ఎన్నికలకు ముందు కడియం శ్రీహరి కూడా పార్టీ మారారు. అది కూడా ఆయన కుమార్తె కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చాక కూడా బీఆర్ఎస్ ని వీడారు. కారణం కడియం కావ్యకు రాజకీయ భవిష్యత్ ఇవ్వడం కోసమే. కడియం శ్రీహరికి బీఆర్ఎస్ ఏ లోటు రానివ్వలేదు. డిప్యూటీ సీఎం పదవిచ్చింది. రాజయ్యని కాదని కడియం శ్రీహరికి స్టేషన్ ఘన్పూర్ టికెట్ ఇచ్చారు కూడా. కానీ కడియం కావ్య రాజకీయ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని అధికార కాంగ్రెస్లోకి మారారు. కూతుర్ని ఎంపీగా గెలిపించుకుని తనకంటూ ఒక ప్లాట్ఫామ్ని రెడీ చేశారు. ఇక్కడ కూడా టీడీపీతో అనుబంధం కలిసొచ్చింది. ఒకప్పుడు రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి టీడీపీలో కలిసి పనిచేసిన వారే. ఇక కె కేశవరావు సైతం తన కుమార్తె రాజకీయ భవిష్యత్తు కోసమే బీఆర్ఎస్ పార్టీని వీడారని చెప్పుకుంటున్నారు. గద్వాల విజయలక్ష్మి గ్రేటర్ హైదరాబాద్ మేయర్గా ఉన్నారు. ఆ పదవిలో కొనసాగడానికి రాబోయే రోజుల్లో విజయలక్ష్మి రాజకీయ భవిష్యత్తుని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారంటారు. కేకేకి కేసీఆర్ ఇచ్చిన గౌరవం, కల్పించిన స్థానం తక్కువేమీ కాదు. ఆల్మోస్ట్ పార్టీలో రెండో స్థానాన్నిచ్చారు. రాజ్యసభలో బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నాయకుడి హోదా ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ తనను చాలా గౌరవించిందని కేకే స్వయంగా చెప్పుకున్నారు కూడా. అయినా సరే ఎనభై నాలుగేళ్ల వయసులో ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు చెప్తున్నారు. ఆయన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో గుత్తా అమిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇస్తారని ఆశించారు. నల్లగొండ, భువనగిరిలో ఏదో ఒక సీట్ ఇస్తారని ఆశించినా కేసీఆర్ అవకాశం ఇవ్వలేదు. ఆ కారణంతోనే గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్లారనే ప్రచారం ఉంది. ప్రస్తుతం మండలి చైర్మన్గా గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పై ఈ మధ్య తీవ్ర విమర్శలు చేశారాయన. దీంతో అమిత్ రెడ్డిని కాంగ్రెస్లోకి పంపించిన గుత్తా సుఖేందర్ తాను కూడా పార్టీ మారాలనే ఉద్దేశంలో ఉన్నారని, అందుకే బీఆర్ఎస్ పై విమర్శలు చేస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. పైగా గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ఒకప్పుడు టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లి ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరిన లీడరే. సో సీఎం రేవంత్ రెడ్డి చొరవతో మండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్లోకి వెళతారనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. మొత్తానికి వారసుల రాజకీయ భవిష్యత్తు కోసం సీనియర్లు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీలో బాగా చూసుకుంటున్నా సరే వారసుల కోసం అధికార పక్షం వైపు చేరాల్సి వస్తోంది. భవిష్యత్తులో ఇంకెంతమంది ఇలా పార్టీ ఫిరాయిస్తారో చూడాలి.